Bhaskars area YouTube channel స్వాగతం. ap DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలపై అయోమయ పరిస్థితి నెలకొన్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ap DSC పరీక్షలు జరుగుతాయా జరగవా అనే దాని మీద ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి ప్రకటన ఇచ్చే అంతవరకు ఈ అయోమయ పరిస్థితి అయితే ఇలాగే కొనసాగుతుంది. మరి ప్రభుత్వం అయితే ఇది వరకు ఏపీ టెట్ మరియు ap DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్స్ ను ఏప్రిల్ ఏడవ తేదీ లోపు మొత్తం ప్రక్రియను పూర్తి చేసే విధంగా మరి ప్రభుత్వం ఇది వరకు ప్రకటించడం జరిగింది. కానీ కొద్దిమంది అభ్యర్థులు మరి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఒకటి, బీఈడి అభ్యర్థులు ఎస్జిటి పోస్టుకు అర్హులు కాదు అనే విషయం మీద ఒకసారి కోర్టుకు వెళ్ళడం జరిగింది. అందులో తీర్పు హైకోర్టు ఇస్తూ మరి ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అర్హులు కాదని, కేవలం టీటీసీ లేదా డిఈడి చేసినటువంటి వారు మాత్రమే అర్హులు అంటూ హైకోర్టు ప్రకటించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరోపక్క మరి ఏపీ టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ కనీసం నెల రోజుల సమయం కూడా లేకోకుండా హడావిడిగా ఏపీ టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ ను ప్రభుత్వం విడుదల చేసిందని, మరి అభ్యర్థులు ప్రిపరేషన్ అవ్వడానికి తగినటువంటి సమయం ఇస్తూ ఈ నోటిఫికేషన్స్ ను మొత్తం రద్దు చేసి కొత్తగా రీషెడ్యూల్ చేస్తూ నోటిఫికేషన్స్ విడుదల చేయాలని కోరుతూ అభ్యర్థులు మరోసారి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి ఈ కేసులన్నింటినీ కూడా విచారించినటువంటి హైకోర్టు అభ్యర్థులకు నాలుగు వారాల పాటు సమయం ఇచ్చే విధంగా మరి షెడ్యూల్ ను రీషెడ్యూల్ చేయండి అంటూ ప్రభుత్వం ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. కాకపోతే హైకోర్టు ఆ ఆదేశాలు ఇస్తూ మరి కోర్టుని ఎస్జిటి అభ్యర్థులు ఆశ్రయించారు కనుక మరి ఎస్జిటి అభ్యర్థులకు ఈ తీర్పును వర్తించండి అంటూ పేర్కొనడంతో మరి చాలా మంది అభ్యర్థులు అయోమయ స్థితిలోకి వెళ్లారు. మరి ఎస్జిటి అభ్యర్థులకు మాత్రమే నాలుగు వారాల సమయం ఇస్తారా, లేదా స్కూల్ అసిస్టెంట్ మిగిలిన సబ్జెక్టులు డిఎస్సిలో రాస్తున్నటువంటి వారికి కూడా మరి నాలుగు వారాల సమయం ఇస్తారా అనే అయోమయ స్థితిలో ప్రస్తుతం అభ్యర్థులంతా ఉన్నారు. మరి ఖచ్చితమైనటువంటి తేదీ పరీక్ష వివరాలు తెలిస్తేనే అభ్యర్థులు అందుకు తగ్గట్టుగా సీరియస్ గా ప్రిపేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా మరి ప్రభుత్వం ఏ విషయం తెలియజేయనప్పుడు అభ్యర్థులు ఈ పరీక్షలు జరుగుతాయా జరగవా అనే డైలమాలో ఉంటూ మరి అదే విధంగా సన్నద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి డిఎస్సి పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి అనేది ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద ప్రశ్న. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. డిఎస్సి ఎప్పుడు, అభ్యర్థుల్లో టెన్షన్, వెబ్సైట్ లో కనిపించని హాల్ టికెట్లు, కోర్టు తీర్పుతో ప్రభుత్వం తర్జన భర్జన. ఒకవేళ ఎన్నికల షెడ్యూల్ వస్తే మరి డిఎస్సి పరీక్షలు జరిగేనా, లేదా ఈ డిఎస్సి పరీక్షలకు ఆటంకం ఏర్పడేనా, ఇక రాబోయే ప్రభుత్వమే ఈ డిఎస్సి పరీక్షలు నిర్వహించాలా అనే వాటన్నిటికి కూడా కాలమే సమాధానం చెప్పాలి.
ap DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు దరఖాస్తు చేసిన అభ్యర్థులు గందరగోళానికి గురవుతున్నారు. టెట్ పరీక్షలకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు మధ్య కనీసం నాలుగు వారాల వ్యవధి ఉండాలంటూ ప్రభుత్వాన్ని ఇటీవల హైకోర్టు ఆదేశించింది. దీంతో వైసీపీ ప్రభుత్వం తర్జన భర్జన పడుతోంది. ఎన్నికలకు ముందు తక్కువ పోస్టులతో డిఎస్సి ఇచ్చి యువతను ఆకట్టుకోవాలన్న వ్యూహంతో ప్రభుత్వం ఉంది. గత ఫిబ్రవరిలో టెట్ రెండు వేల ఇరవై నాలుగు, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూల్ ను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ రెండు పరీక్షల మధ్య కనీసం వారం రోజుల వ్యవధి కూడా లేదు. తొలుత టెట్ పరీక్షలు రాసి అనంతరం డిఎస్సిపై అభ్యర్థులు దృష్టి పెడతారు. ఇప్పటికే టెట్ లో అర్హత సాధించిన వారు స్కోరింగ్ కోసం మళ్లీ రాస్తున్నారు. డిఎస్సి భర్తీ ప్రక్రియలో టెట్ వెయిటేజీ కీలకం కానుంది. అభ్యర్థులంతా డిఎస్సి కంటే ముందుగా టెట్ కు ప్రాధాన్యతనిస్తున్నారు. ఇప్పటి వరకు అందరూ టెట్ సన్నద్ధతపైనే దృష్టి పెట్టారు. దీంతో డిఎస్సికి సంబంధించిన సిలబస్ పై దృష్టి పెట్టలేదు. టెట్ గాని డిఎస్సి గాని ఏ పరీక్షలు చూసినా భారీ సిలబస్ ఉంది. కనీసం ఈ సిలబస్ ను పూర్తి స్థాయిలో చదవాలంటే మూడు నుంచి నాలుగు నెలల సమయం కావాలి. దీనిని దృష్టిలో పెట్టుకునే మరి చాలా మంది నాలుగున్నరేళ్లుగా డిఎస్సి పై శిక్షణ తీసుకుంటున్నారు. మధ్యలో వచ్చిన కరోనాతో కొద్ది మంది ప్రిపరేషన్ కు ఆటంకం కలిగింది. ఏటా డిఎస్సి నోటిఫికేషన్లు ఇవ్వకపోవడంతో కొద్ది మంది అభ్యర్థులు డీలా పడ్డారు. ఇక ఈ సీఎం జగన్ హయాంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇక ఉండదు అనే ఆలోచనలో ఆలోచనతో మరికొందరు తమ సన్నద్ధతను కూడా ఆపేశారు. ఎన్నికలకు యాభై రోజుల ముందు ఆరు వేల వంద పోస్టులతో ప్రభుత్వం డిఎస్సి ప్రకటించింది. అతి తక్కువగా ఉన్న ఈ పోస్టులను కనీసం ముప్పై వేలకైనా పెంచాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగారు. వారికి విద్యార్థి యువజన సంఘాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. అయినా ప్రభుత్వం వెనక్కి తగ్గకుండా టెట్ డిఎస్సి పరీక్షల షెడ్యూల్ ను ప్రకటించింది. దీంతో దిక్కుతోచని నిరుద్యోగ అభ్యర్థులంతా టెట్ డిఎస్సి రాసేందుకు సిద్ధమయ్యారు. టెట్ కు డిఎస్సికి మధ్య కనీసం నెల రోజుల వ్యవధి ఉండాలన్న హైకోర్టు ఆదేశాలతో మళ్లీ వారిలో టెన్షన్ మొదలైంది. ఎన్నికల నోటిఫికేషన్ లోగా ఈ డిఎస్సి పూర్తి చేస్తారా లేక ఆ తర్వాత చేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి ఈ సమాచారాన్ని అంతా మనం గమనిస్తే ఇక్కడ కొన్ని నిజమైనటువంటి విషయాలు కూడా ఉండడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. చాలా మంది అభ్యర్థులు మరి గత ఐదు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఇక ఈ ప్రభుత్వ హయాంలో డిఎస్సి నోటిఫికేషన్ రాదు అని కన్ఫర్మ్ చేసుకుని చాలా మంది ప్రిపరేషన్ వదిలేసి మరి చాలా దూర ప్రాంతాల్లో కొద్ది మంది ఉద్యోగాలలో చేరి మరి ఆ ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి తరుణంలో ఆల్ ఆఫ్ ఏ సడన్ మరి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ ఇవ్వడంతో వారు ఆగమేఘాల మీద వచ్చి మరి పరీక్షలు రాయడం జరిగింది. మరి ఈ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడానికి తగినటువంటి సమయం లేని కారణంగానే చాలా మంది అభ్యర్థులు మరి వారికి రావాల్సినటువంటి మార్కులు, స్కోర్ను కూడా కోల్పోవడం జరిగింది. చాలా మంది ఇప్పుడు మనం టెట్ పరీక్షలు కూడా చూసాం. టెట్ పరీక్షల్లో చాలా మంది మరి ఆబ్సెంట్ అవ్వడాన్ని కూడా గమనించాం. మరి చాలా మంది అభ్యర్థులు ఈ టెట్ పరీక్షకు సరైన సమయం లేదు, సరైన సమయం ఉన్నప్పుడే మాకు కరెక్ట్ గా మార్క్స్ అనేవి వచ్చాయి, ఇప్పుడు సమయం లేనప్పుడు మనం మనం చదివినా కూడా గతంలో వచ్చినటువంటి టెట్ స్కోర్ ను ఇప్పుడు అధిగమించలేం అనే ఉద్దేశంతోనే చాలా మంది అభ్యర్థులు టెట్ పరీక్షకు హాజరు కాకుండా మరి డ్రాప్ అయిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. మరి ఈ తప్పు ఎవరిది? అభ్యర్థులకు తగినటువంటి సమయం ఇవ్వకుండా మరి ప్రభుత్వం ఇటువంటి హడావిడి నోటిఫికేషన్స్ ఇవ్వడం వల్ల ఎవరికి ప్రయోజనం? మరి టెట్ పరీక్షను రాయాలి అని అప్లై చేసినటువంటి చాలా మంది అభ్యర్థులు కూడా టెట్ పరీక్ష కేంద్రం దూరం కావచ్చు, లేదా టెట్ పరీక్షకు ఉన్నటువంటి ఈ తక్కువ సమయంలో ప్రిపరేషన్ చేయలేక మరి డ్రాప్ అయినటువంటి అభ్యర్థులు కావచ్చు. చాలా మంది ఈ విధంగానే మరి టెట్ పరీక్ష రాయకుండానే డ్రాప్ అయ్యారు. మామూలుగా ప్రతిసారి ఇప్పుడు రాయబోయే టెట్లో ఎక్కువ స్కోర్ తెచ్చుకుందాం అనే ఉద్దేశంతోనే అప్లై చేసి రాస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వం తక్కువ సమయం ఇవ్వడంతో మరి ఇప్పుడు రాసినటువంటి టెట్లో మార్కులు గత టెట్లో వచ్చినటువంటి మార్కుల కన్నా తక్కువగా రావడం చాలా మంది అభ్యర్థులు గమనించారు. ఇక ఎన్నికల షెడ్యూల్ తో డిఎస్సికి ఆటంకం. రాబోయే ఎన్నికల షెడ్యూల్ తో డిఎస్సికి ఆటంకం కలిగే పరిస్థితులున్నాయి. ఏప్రిల్ ఏడవ తేదీలోగా మొత్తం నియామకాలను పూర్తి చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ను జారీ చేసింది. హైకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి షెడ్యూల్ ను నెల రోజుల పాటు పొడిగిస్తే ఈ ప్రభుత్వ కాలంలో నియామకాలకు అవకాశం ఉండబోదు. దీంతో ప్రభుత్వం ఆలోచనలో పడింది. ఇక ఎన్నికల అనంతరం ఎవరు అధికారంలోకి వస్తే వారు ఈ నోటిఫికేషన్ పోస్టును భర్తీ చేయాల్సి ఉంటుంది. గత చంద్రబాబు ప్రభుత్వ హయాంలో చివరి దశలో ప్రకటించిన డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలోనూ ఇదే పరిస్థితి దాపురించింది. ఎన్నికలకు ముందు డిఎస్సి ప్రకటించారు. ఆ తర్వాత జగన్ అధికారంలోకి వచ్చాక వాటిని భర్తీ చేశారు. ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఆధారంగా ఈ నెల పదహైదు నుంచి ముప్పైవ తేదీ వరకు పరీక్షల షెడ్యూల్ ఉంది. టెట్ ఫలితాలకు డిఎస్సికి మధ్య మరో నెల రోజుల వ్యవధి కావాలంటే పరీక్షల షెడ్యూల్ మార్పు చేయాల్సిందే. దీంతో ఏప్రిల్లో డిఎస్సి పరీక్షలు ఉంటాయన్న ఆశతో అభ్యర్థులున్నారు. ఈలోగా ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ప్రభుత్వ అధికార యంత్రాంగం మొత్తం ఎన్నికల విధుల్లో ఉంటుంది. ఆ సమయంలో డిఎస్సి పరీక్షల నిర్వహణ ఎలా సాధ్యమనేది అంతు చిక్కని ప్రశ్న. కాగా డిఎస్సి షెడ్యూల్ ఆధారంగా ఈ నెల ఐదవ తేదీ నుంచి వెబ్సైట్ లో హాల్ టికెట్లను జారీ చేస్తామని ప్రకటించగా అది జరగలేదు. హైకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి షెడ్యూల్ ను పొడిగించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. దీనిపై అధికారికంగా మళ్లీ ప్రకటించాల్సి ఉంది. కనీసం నాలుగు నెలల ముందు టెట్ డిఎస్సి నోటిఫికేషన్లను జారీ చేస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదని నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. దాదాపు ఐదేళ్ల పాటు డిఎస్సి ఇవ్వకుండా కావాలనే ఎన్నికల ముందు ప్రకటించి తమ జీవితాలతో ప్రభుత్వం ఆటలాడుతోందనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి పరీక్షలు ఎప్పుడు జరగబోతున్నాయి అనేది ఇక్కడ మనకు బేతాళ ప్రశ్నగా, సమాధానం లేనటువంటి ప్రశ్నగా కనిపిస్తోంది. ఒకవేళ ఎన్నికల షెడ్యూల్ అనేది వస్తే మరి ఏప్రిల్ ఏడవ తేదీలోపు ఈ పరీక్షలను పూర్తి చేయడం చాలా కష్టమవుతుంది. మరి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అవుతారు కాబట్టి మరి ఈ డిఎస్సి పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వ యంత్రాంగం ఉండదు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. కాబట్టి మరి ప్రభుత్వం ఏ విధంగా దీని మీద దీని మీద ముందుకు వెళ్తుంది అనేది అయితే ఇప్పటికీ అర్థం కానటువంటి ప్రశ్నే. సరేలే, మరి హైకోర్టు నాలుగు వారాల పాటు సమయం ఇచ్చింది కదా, ఇక ఈ ప్రభుత్వ హయాంలో మరి ఈ పరీక్షలు జరగవులే అని లైట్ గా తీసుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే మరి టెట్ పరీక్షలు కూడా చూసాం, ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తూ టెట్ పరీక్షలను పూర్తి చేసింది. మరి అదే విధంగా ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా ప్రభుత్వం ఈ డిఎస్సి పరీక్షలు కూడా నిర్వహించడానికే మొగ్గు చూపుతుంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి ఈ విషయాల మీదే అభ్యర్థులు టెన్షన్ లో ఉన్నారు. మరి ప్రభుత్వం నోరు తెరిస్తే తప్ప దీని మీద అభ్యర్థులకు క్లారిటీ అనేది రాదు. ఇది డిఎస్సి ఎప్పుడు ఉంటుందో అనే దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా డిఎస్సి మరియు టెట్ కు సంబంధించిన అప్డేట్స్ ను భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.